హీరోయిన్ కూడా ఇంకో 15 లక్షలు ఇవ్వాలా. ఇది ఎట్టి పరిస్థితుల్లో ఇందులో ఏ మాత్రం ఏది తప్పు జరిగినా సరే ఓయూ చేసి మిమ్మల్ని ఉరికించి కొడుతుంది, సినిమాలు ఆడనీయకుండా చేస్తాను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా. ఖచ్చితంగా మీరు ఇవ్వాలా, ఇచ్చే వరకు ఓయూ చేసి ఇడిచిపెడతాను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. 15 మంది వచ్చారు, ఈసారి 1500 మంది వస్తారని చెప్పి ఈ సందర్భంగా.
Allu Arjun ఎపిసోడ్ అసలు ఇంకా కూడా కొనసాగుతూనే ఉంది. ఎందుకంటే నిన్న ఆదివారం రోజు అల్లు అర్జున్ ఇంటిపై కొంతమంది దాడి చేశారు. వాళ్ళు ఓయూకు సంబంధించిన స్టూడెంట్స్ అని కూడా చెప్తున్నారు. సో వాళ్ళని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. బట్ వరుసగా అల్లు అర్జున్ని టార్గెట్ అయినట్టుగా మనకైతే స్పష్టంగా అర్థమవుతోంది. నిన్న ఎప్పుడైతే అల్లు అర్జున్ ఇంటిపైన దాడి జరిగిందో అప్పుడు అల్లు అర్జున్ అయితే లేరు, బట్ ఆయన పిల్లలు మాత్రం ఆ ఇంట్లోనే ఉన్నారు. సో ఈ విషయం తెలిసిన తర్వాత అల్లు అర్జున్ మామ ఎవరైతే ఉన్నారో అంటే కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి వెంటనే రావడం, ఆ తర్వాత పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయారు. ఇక అల్లు అర్జున్ ఇంటికి భారీగా అయితే పోలీసులు చేరుకున్నారు. Then Arvind నుంచి కూడా కంప్లైంట్ తీసుకున్నారు ఈ విషయమై, అంటే ఇంటి మీద దాడి జరిగింది అని. సో అప్పుడు అక్కడ అంటే అల్లు అర్జున్ ఇంటి పరిసరాల్లో పూర్తిగా పోలీసులను మోహరించారు. ఇంకా ఎవరు రాకుండా దాడులు ఇట్లాంటివి ఏమైనా జరగచ్చేమో అన్న అనుమానం నేపథ్యంలో ఇంకా పోలీసులు అయితే పూర్తిగా మోహరించి అక్కడ భద్రతనైతే పూర్తిగా కట్టుదిట్టం చేసినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. సో ఈ ఎపిసోడ్ తర్వాత then ముఖ్యమంత్రి డైరెక్ట్గా రియాక్ట్ అయిన పరిస్థితి అండ్ తను సీరియస్గా ట్విట్టర్లో ఒక పోస్ట్ కూడా చేశారు. అందులో స్పష్టంగా ఏం చెప్పారంటే, సినీ ప్రముఖుల ఇళ్ల మీద దాడిని పూర్తిగా నేను ఖండిస్తున్నాను, శాంతి భద్రతల విషయంలో కఠినంగా వ్యవహరించాల్సిందిగా కూడా రాష్ట్ర డీజీపీ అండ్ నగర పోలీస్ కమిషనర్ను కూడా ఆదేశిస్తున్నట్టు ఆ ట్విట్టర్లో పోస్ట్ చేయడం జరిగింది. అండ్ శాంతి భద్రతల విషయంలో ఎలాంటి అలసత్వాన్ని నేను సహించేది లేదు అంటూ కూడా ఆయన అందులో స్పష్టంగా చేశారు. సో ప్రెస్ క్లబ్లో నిన్న ఏసీపీ అధికారి ఎవరైతే ఉన్నారో విష్ణుమూర్తి, ఆయన ప్రెస్ మీట్ పెట్టారు. ఏమని, అల్లు అర్జున్ పై నేను పూర్తిగా చాలా కోపంగా ఉన్నాను అని చెప్పకనే చెప్పిండు. ఎందుకంటే అసలు ఆయన ఎట్లాంటి అనుమతులు తీసుకోలేడు, అసలు ఎవరికి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకుండానే ఆయన డైరెక్ట్గా ఒక ఏసీపీ స్థాయి అధికారి ప్రెస్ మీట్ పెట్టిండు. అది కూడా సినీ నటుడు అల్లు అర్జున్. పూర్తిగా ఆయన మీదనే విమర్శలు చేసిన పరిస్థితి కనిపిస్తోంది. సో అందులో భాగంగానే ఆయన మీద కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా కూడా ఆదేశించడం జరిగింది. సో that ACP విష్ణుమూర్తిపై వేటు పడింది. ఆయనను సస్పెండ్ కూడా చేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో ఎలాంటి అనుమతి తీసుకోలేదు ప్రెస్ మీట్ పెట్టడానికి. అండ్ పూర్తిగా పోలీస్కి సంబంధించిన క్రమశిక్షణ కావచ్చు, నిబంధనలు కావచ్చు ఉల్లంఘించి ఆయన ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది, ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, ఎవరికీ ఇవ్వకుండా. సో అస్సలు ఇలాంటివి మేము సహించమంటూ కూడా ఇది కూడా ట్విట్టర్లో పోస్ట్ చేయడం జరిగింది రేవంత్ రెడ్డి. అయితే allu arjun ఏవైతే వ్యాఖ్యలు చేసిండ్రో దానికి మేము చింతిస్తున్నామని డీసీపీ అక్షాంశ్ యాదవ్ కూడా ఆయన స్పష్టం చేశారు. ఎందుకంటే డబ్బు మదంతో ఓ హీరో పోలీసుల మీద అనుచిత మాటలు మాట్లాడిండు అంటూ కూడా ఈ విష్ణు అంటే ఈ ఎవరైతే సస్పెండ్ అయినరో ఏసీపీ అతను వ్యాఖ్యానించడం జరిగింది. సో ఓ కేసులో ముద్దాయిగా ఉన్న హీరో ప్రెస్ మీట్ పెట్టొచ్చా అని కూడా ఆయన క్వశ్చన్ చేసిండు. అట్లనే నటులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, పోలీసులపై ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. 10 నిమిషాలు అసలు పోలీసులందరూ కూడా తప్పుకుంటే అసలు మీ పరిస్థితి ఎట్లా ఉంటుంది, ఏంది అనేది కూడా ఆయన పూర్తి స్థాయిలో ఒక రేంజ్లో అందరిని వేసుకున్నాడు అనుకోవచ్చు ఈ ఏసీపీ. సో ఈ సీఎం అండ్ అంటే మొత్తానికైతే ఈ ఎపిసోడ్లో సీఎం కూడా సంధ్యా థియేటర్ ఘటన కేసుకు సంబంధించి ఎవరైతే అసలు ఆ కేసులో ఇన్వాల్వ్ లేరు, ఆ పరిసరాల్లో లేరు, ఆ కేసుతో సంబంధం లేని పోలీస్ అధికారులు ఎవరైతే ఉంటారో అసలు వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మాట్లాడడానికి లేదు అంటూ కూడా ఒక ఆదేశాన్ని అయితే జారీ చేసిన పరిస్థితి. ఒకవేళ మాట్లాడితే మాత్రం చర్యలు కూడా ఉంటాయంటూ ఆయన హెచ్చరించిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఏసీపీ విష్ణు మీద అయితే ఇమ్మీడియట్గా వేటు వేశారు, సస్పెండ్ చేశారు. సో ఇది ఒక రకంగా పూర్తిగా సెన్సేషనల్ అయిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో allu arjun ఎపిసోడ్ అయితే రోజు ఏదో ఒక చోట ఏదో ఒక కాంట్రవర్సీలో ఉన్నట్టే స్పష్టమవుతోంది. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్, నిన్న ఎప్పుడైతే సివి ఆనంద్ కూడా ప్రెస్ మీట్ పెట్టి ఒక సీసీ ఫుటేజ్ని మొత్తంగా చూపెడుతూ అసలు ఏం జరిగింది, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అల్లు అర్జున్కి సంబంధించిన ఫ్యామిలీ థియేటర్ వరకు చేరుకునేంత వరకు, ఆ తర్వాత థియేటర్ లోపలికి, then theatre నుంచి బయటికి, ఈ పూర్తి ఎపిసోడ్ని సీసీ ఫుటేజ్ని పూర్తిగా చూపిస్తూ ఒక ప్రజెంటేషన్ లాగా పూర్తి ఆఫీసర్స్ ఎవరైతే ఆ కేసులో ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో, ఆ ఎపిసోడ్లో ఇన్వాల్వ్ అయినటువంటి పోలీస్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితోని ఒక ప్రజెంటేషన్ ఇస్తూ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. క్లారిటీ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇదంతా చూపించిన తర్వాత ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అని స్పష్టంగా ఒకటైతే అర్థమైన సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే అల్లు అర్జున్కి సంబంధించి ఇంటిపైన దాడి జరిగింది అండ్ వార్నింగ్ కూడా ఇస్తున్నారు, మిమ్మల్ని లేకుండా చేస్తాం, అసలు సినీ ఇండస్ట్రీ పూర్తిగా గాడి తప్పింది, సినీ ఇండస్ట్రీని పూర్తిగా ఒక క్రమశిక్షణగా పెట్టాల్సిన అవసరం కనిపిస్తుంది, ఇలాంటివి కూడా చాలా మాట్లాడడం జరిగింది. ఎవరైతే దాడి చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ ఇల్లును కూడా కూలుస్తాం, ఇట్లాంటి మాటలు కూడా మాట్లాడారు. ఈ నేపథ్యంలోనే అల్లు అర్జున్ ఇంటి దగ్గర పరిసరాల్లో పూర్తిగా పోలీస్ బందోబస్తు అయితే కొనసాగుతుంది. ఇది ఎన్ని రోజులు కొనసాగుతుంది ఏంటి అనేది తెలియదు. బట్ cm revanth reddy ఎప్పుడైతే అసెంబ్లీలో మాట్లాడిండ్రో ఆ తర్వాత వెంటనే దానికి రియాక్ట్ అవుతూ అల్లు అర్జున్ ఎప్పుడైతే ప్రెస్ మీట్ పెట్టిండ్రో దాని తర్వాత మాత్రమే పోలీస్ అండ్ ఇప్పుడు మనం చెప్తున్నటువంటి ఎవరైతే ఇంటి మీద దాడి చేసిండ్రో ఎంత ఎపిసోడ్ కూడా నడిచింది. సో సంధ్యా థియేటర్ దగ్గర ఏదైతే ఘటన జరిగిందో ఇప్పుడు అల్లు అర్జున్ విలేకరులతో మాట్లాడ్డాన్ని అండ్ ఈ విషయాన్ని అయితే పూర్తిగా పోలీసులు అయితే చాలా సీరియస్గా తీసుకుంటున్నట్టు మనకున్నటువంటి సోర్స్. సో అతని బెయిల్ ఏదైతే ఉందో ఇప్పుడు ఆ బెయిల్ని రద్దు చేయాలంటూ కూడా ఇవాళ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసే అవకాశం ఉంది అనుకుంటున్నారు. లేదంటే డైరెక్ట్ గానే సుప్రీంకోర్టులో పిటిషన్ వేయాలని అనుకుంటున్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే మధ్యంతర బెయిల్ ఉంది ఇప్పుడు ఈ సంధ్యా థియేటర్ ఇన్సిడెంట్ కి సంబంధించి అల్లు అర్జున్ కి. సో 4 వారాలు ఏదైతే బెయిల్ మంజూరైందో ఆ బెయిల్ని పూర్తిగా రద్దు చేయాల్సిందే. Because ఈయన పూర్తిగా సాక్షుల్ని ఎవరైతే ఉన్నారో ఆ సాక్షులందరినీ కూడా తారుమారు చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే బయట ఉన్నారు, ఈయన ప్రెస్ మీట్ పెడుతున్నాడు, బెయిల్ మీద ఉన్న వ్యక్తి ప్రెస్ మీట్ పెట్టడం ఏంటి, ఇలాంటి క్వశ్చన్స్ చాలానే రైజ్ అవుతున్న పరిస్థితి. అంటే చాలా మంది అడ్వకేట్స్ కానీ నిపుణులు కానీ అదే చెప్తున్నారు. ఆల్రెడీ ఒక కేసులో బెయిల్ మీద ఉన్నటువంటి వ్యక్తి అగైన్ ఆ ప్రెస్ మీట్ పెట్టడం, మళ్ళీ నేను ఏ తప్పు చేయలేదని చెప్పడం, సో డెఫినెట్లీ సాక్షులను ప్రభావితం చేసే అవకాశం ఉంది కాబట్టి ఈయన బెయిల్ రద్దు చేయండి, ఈయనని అరెస్ట్ చేయాల్సిందే అన్నటువంటిది ఒక పిటిషన్ దాఖలు చేయబోతున్నట్టుగా ఆ వార్తలు అయితే వస్తున్నాయి. పోలీసులే దాఖలు చేస్తారు అన్నటువంటిది స్పెసిఫిక్ గా వార్తలు వస్తున్నాయి. మరి పోలీసులే వేయబోతున్నారా లేకపోతే ఇంకెవరు వేస్తారు అనేది ఇప్పుడు ఒక సస్పెన్స్ అయితే క్రియేట్ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఈ సంధ్యా థియేటర్ ఎపిసోడ్ ని మాత్రం పోలీసులు కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు చాలా సీరియస్ గా తీసుకున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. దీని మీద జనరల్ పబ్లిక్ కూడా చాలా మంది మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఒక అంటే రేవతి చనిపోయింది, ఒక కుటుంబం చిన్నాభిన్నం అయిపోయింది. ఆ చిన్నారి శ్రీతేజ్ ఆల్రెడీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న టైంలో సరే అరెస్ట్ అయినరు, బెయిల్ వచ్చింది, ఇంకా కామ్ అవ్వచ్చు కదా, ఎందుకని ఈ ప్రెస్ మీట్లు పెట్టడం ఏంటి, కౌంటర్ ప్రెస్ మీట్లు పెట్టడం ఏంటి అనేది కూడా చాలా మంది క్వశ్చన్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో చూడాలి మరి ఏం జరుగుతుంది ఏంటి అనేది, ఈ ఉత్కంఠ మాత్రం క్రియేట్ అవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది.